నిన్న జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా బయటకు వదిలిన మేనిఫెస్టో, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
వాడు ఏ మేనిఫెస్టో ఎഴുతాడు? చంద్రబాబు గారు 4,000 ఇస్తానంటే వాడు 3,500 ఇసల వారీగా ఇసల వారీగా ఇస్తానని చెబుతుంటే ఇంక దాని మీద ఏముంటుంది? ఏది పడ్డా కూడా ఆయన చెప్పిన దాని మీద ఏది పడ్డా కూడా ఆయన రైతులకి 20,000 ఇస్తానన్నాడు. ఈయన 17,000 ఇచ్చేదేంటి? ఎవరిది ఎక్కువ? ఈయనకి ఎట్లా వేస్తారు? ఏ లెక్కలో వేస్తారు? ఇప్పుడు 20,000 వాడు పెంచాడా, 17,000 పెంచాడా వాడు ఇచ్చేది?
అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నిన్న అదే సభలో మాట్లాడుతూ మేనిఫెస్టో వదిలేటప్పుడే చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టాడంటే చేయడు, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి పెట్టాడంటే మేనిఫెస్టోలో అదో బైబిలు, భగవద్గీత, ఖురాను అంటున్నాడు కదా. మరి
ఖురాను బైబిలు ఇన్ని తెలిసినాడు. అసలు ముందు రాజధాని ఫస్ట్ చేస్తా అన్నాడు, తర్వాత ఇప్పుడు పోలవరం చేస్తా అన్నాడు. ఏం చేశాడు? దేనికి ఫస్ట్ వాడు? మొత్తం అన్నీ రివర్స్ గేర్లో అన్నీ ఎగగొడటానికి ఫస్ట్ గేర్లో ఉంటాడు. అట్లాంటి ఈయన్ని నమ్మేదేంటి? ఈయన్ని నమ్మి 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 అంతా నాశనం అయిపోయారు. వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయి ఇంకా తినటానికి అలో రక్షణ అనే కాడికి వచ్చింది. ఈ దెబ్బ వస్తే ఏమి లేదు. ప్రతి ఒక్కడు కూడా పక్కన వెళ్ళే రాష్ట్రాలకి వలస వెళ్ళిపోవడం, ఇప్పటికే వెళ్ళిపోయారు అనుకో, ఇంకా ఉన్నవాళ్ళు కూడా వెళ్ళిపోవాల్సిందే.
అదేంటండి మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో నన్ను గెలిపియండి, అమ్మ 3 రాజధానులు పూర్తి చేస్తాను, పోలవరం పూర్తి చేస్తానని చెప్పి అదే మేనిఫెస్టోలో చెబుతున్నాడు కదా మరి ఆయన. మరి
ఆ ముండ చేసే ముండ ఇప్పటికే చేయాలి కదా. వాడికి ఇచ్చాం కదా 5 ఏళ్ళు. 5 ఏళ్ళు ఇచ్చినప్పుడు 5 ఏళ్లలో చేయాలి కదా. కనీసం చివరి సంవత్సరం అయినా చేయాలి కదా. చివరి సంవత్సరం కూడా చేయలేదు కదా. ఇంకా అతను వచ్చి మళ్ళీ చేస్తాడు అని అంటే ఎవరైనా వైఎస్ పార్టీలో వాళ్ళు ఎవరైనా నమ్ముతారేమో కానీ, ఈ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అనేవాళ్ళు అసలు ఎప్పుడు నమ్మరు అనుకోండి. వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకొని వైఎస్ పార్టీ అనే వాళ్ళు కూడా ఇక ఉంటే ఈడు ఉంటే మన పొలాలు మనకు ఉండవు. ఇప్పుడు ఈ రకంగా ఈడు ఇప్పటికే పాస్ పుస్తకాలన్నీ తీసేసుకుంటామో, పొలాలన్నీ ఎంఆర్ఓల కాడికి పోతేనే మన పొలం మనకు ఉందని గుర్తింపు ఉంటుందంట. అది ఎవడన్నా నాబోటోడు ఎవడన్నా ఒక 50,000 లక్ష ఇస్తానంటే వాడికి పోహోత్ చేస్తారంట ఆ పొలం కూడా. అట్ట చేస్తాను ఇన్ని చేసేటప్పుడు ఈ వైఎస్ పార్టీలో వాళ్ళు అనేవాళ్ళు కూడా ఇంక ఇప్పుడు కన్నా బుద్ధి తెచ్చుకుంటే ఏదన్నా కొంత కాకపోతే కొంతన్నా బాగుపడతాం. ఇంకా కూడా వాడికే దాసోహం దాసోహం అని చేశారనుకోండి, ఇంక తినేదేమి లేదు, మొత్తం వలసలు పోవడం ఖాయం.
పేదలకు మంచి చేస్తుంటే నన్ను చంపాలని చెప్పి రాళ్ళు తీసుకుని కొట్టారు అని చెప్పి అప్పుడు భారీ ఎత్తున గంభీరంగా, అంటే ఇక్కడ తగలబోవటం మన అదృష్టం, ఇక్కడ తగలబోవటం మన అదృష్టం, దేవుడు ఏదో పెద్ద స్క్రిప్ట్ రాశాడంటూ చెప్పిన జగన్మోహన్ రెడ్డి నిన్నటికి నిన్న గాయం మీద అయితే వేసిన స్టిక్కర్ తీశారు. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా నిన్నే తీయటం జరిగింది. ఇద్దరికి ఒకే రోజు దెబ్బ, ఇద్దరికి ఒకే రోజు కట్టు తీయటం, ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
అసలు రాయి అనేది వేసింది ఫస్ట్ మనిషికి అతనికి తగిలిద్ది, అతనికి తగిలినప్పుడు దాని బలం అక్కడితో పోయిద్ది. ఇంకొకటి తగిలి వాడికి ఇది గాయమై ఇంకొకటికి గాయం అయితే అది అసలు అది రాయి అనేది ఎట్టంటారు? అది కావాలని కొట్టుకున్నది అంటారు కానీ తప్పితే రాయి అనేది ఇప్పుడు నేను వేస్తా రాయి, నీ వరకు నీకేస్తా, నీకేసినప్పుడు నీ వరకు వర్తించిద్ది అది. అది ఇంకొకటికి కూడా పోయి అంత నొప్పి తగులుతుందంటే అది రాయట్టయిద్ది. ఏమన్నా బాణాలుగా 3 బాణాలుగా వేసి ఉంటారు నాకు తెలిసి అయితే, రాయిగా కాదు అది. అది ఎవరికైనా తెలిసిద్ది మనకి. ఇప్పుడు ఎవడికాడికి తెలుసుకోవచ్చు, అది ఏం తప్పేం కాదు. ఇప్పుడు మనమే ఒకడికి రాయేద్దాం, రాయేసింది ఆ రాయి ఇంకోటికి పోయి తగిలి అంత బలంగా గాయమయ్యి అంత బలంగా తగిలిందంటే అది రాయి ఎట్లా అయిద్ది?
ఇప్పుడు మీరు రైతు వారీగా చేస్తూ ఉంటారు, పొలంలో ఏదైనా చేయి తగ్గటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
అవును,
ఆ గాయం ఎన్ని రోజులు ఉంటుంది, ఆ మచ్చ ఎన్ని రోజులు ఉంటుంది? మరి నిన్న చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మచ్చ కూడా గాయం కూడా కనిపించని పరిస్థితి, ఎలా చూడాలంటారు ఇది?
అది గాయమే కాదు కదా, ఆయన ఏదో స్టిక్కర్ మూలగా అంటించుకున్నాడు తప్పితే అది గాయం ఎట్లా అవుతుంది? ఇప్పుడు మనకు తగిలితే 15 రోజుల్లో మన గాయం మానేది. వాడికి గాయం అయిందంటే అది గాయం కాదు కదా, వాడు
అంటే ఈ మచ్చ అనేది ఎన్ని రోజులు ఉంటుంది అంటారు శరీరానికి?
దాదాపు 15 రోజుల దాకా ఉంటుంది ఆ గాయం అనేది. సుమారుగా ఒక్కొక్కళ్ళకి 10 రోజులు తగ్గిద్ది, ఒకళ్ళు 15 రోజులు తగ్గిద్ది. ఆ గాయం అనే దానికి ఉండదు. ఇప్పుడు ఈయనకి మరి తగ్గిందంటే తగిలింది కాదు కదా, తగలినప్పుడు నీకు గాయం అనేది ఎట్లా ఉంటుంది? అది ఊహించుకొని అది ఎవడో రాశాడు, ఆ రాసే స్క్రిప్ట్ ప్రకారం వాడు చదివాడు. వాడు అసలు మామూలుగా అనుకుంటుంది ఏంటంటే పూలదండల్లో ఒక తీగ పెట్టారు, ఆ తీగ ఆ కరెంటు పోయినప్పుడు అది గీసుకున్నారు వాళ్ళే, గీసుకొని అది రాయిగా శిక్షరించారు మొత్తం దాన్ని. అది ఒట్టి మోసము దగ, దాని గురించి అసలు బోపస్ ఇదంతా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అంటూ పథకాలు పెట్టారు. మరి దాంట్లో చూస్తే కనుక ఆ మహిళలకు 1500 ఇస్తామన్నారు, బస్సు ఫ్రీ బస్సు అన్నారు, ఇవన్నీ మహిళల కోసం కొన్ని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా డ్వాక్రా మహిళలకు 3 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇప్పిస్తానంటున్నాడు. మరి అలాగే 1,50,000 అనేది వీళ్ళకి చేయూత పథకం కింద ఇస్తానంటున్నారు. మహిళలు ఎటు మొగ్గు చూపే అవకాశం ఉందంటారు?
మహిళలు ఆల్రెడీ ఇప్పుడు TDP కి వైఎస్ పార్టీలో వాళ్ళే నేను ఆలోచించా చాలా మందిని. ఆలోచిస్తే వాళ్ళే అసలు రుణమాఫీ చేస్తానన్నాడు డ్వాక్రా వాళ్ళకి, చంద్రబాబు గారు చేశారు లోగడా, ఈయన చేస్తానంటే నమ్మి ఈయనకేసాము, ఈయన అసలు చెప్పటం తప్పితే చేసింది లేదు. ఇప్పటికి కూడా నేను రుణమాఫీ అని అంటాడు, చేయట్లేదు. ఈ రుణమాఫీ అనేది చంద్రబాబు వల్లే సాధ్యమైంది, ఒక చంద్రబాబే చేస్తాడు ఏది చేసినా, వీళ్ళ మట్టికి నమ్మము, ఇక ఈయనకి వెయ్యము అని తేలి చెబుతున్నారు వాళ్ళు, వైఎస్ పార్టీ వాళ్ళే చెబుతున్నారు.
సరే, ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈ మేనిఫెస్టో తోటి మనం ప్రజల్లోకి వెళ్తున్నాము, ప్రజలందరూ మనల్ని నమ్మారు కాబట్టి నేను అబద్ధాలు చెప్పలేను, నేను మాట ఇచ్చానంటే మడమ తిప్పలేను అనే మాట ఇది అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మాట ఇచ్చి మడమ తిప్పడం అనేది నా వల్ల కాదంటున్నాడు కదా ఆయన.
ఆయన వచ్చింది ఫస్ట్ టైంలో వచ్చాడు, ఈయన ఇంకా చాలా బాగా చేస్తాడు, బాగా న్యాయవంతుడని అందరం కూడా నమ్మి వేశాం. వేసినందుకు న్యాయం అనేది బాగా చేశాడు 5 సంవత్సరాల నుంచి. ఇవాళ వచ్చి మళ్ళీ న్యాయం చేస్తానంటే ఎవరు నమ్ముతాడు? ఫస్ట్ అయితే న్యాయం చేస్తాడని నమ్మాం, అందరూ నమ్మారు, అందరూ వేశారు ఓట్లు. వీడు చేసింది ఒక్కట కూడా న్యాయం అనేది లేదు కదా. ప్రతి ఒక్క పథకాన్ని కూడా అబద్ధాలతో ఎలబుచ్చాడు తప్పితే ఏ పని ఒక్కటి చేయలేదు. మాకు ఇదే ఇప్పుడు ఈ రాష్ట్రం డెవలప్ అయినైతే ఇప్పుడు ఈ మొత్తానికి ఉద్యోగాలు వచ్చాయి, పక్కన వలసలు పోవాల్సిన అవసరం లేదు, ఇంకో ఊరు పోవాల్సిన అవసరం లేదు. ఇవాళ తల్లిదండ్రులు చూసేవాళ్ళు లేడు, ప్రతి ఒక్కడు అమెరికానో లండన్లోనో వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అదే ఉందనుకో తల్లిదండ్రులు కనిపెట్టుకొని ఇక్కడే అందరికీ ఉండేవిగా.
ఇప్పుడు ఉద్యోగాలు అనేది ఇక్కడే ఉంటే ఇంటి పొట్టున ఉంటేగా, వాడు ఎక్కడో పోయి ఉండాల్సిన అవసరం లేదుగా. ఇప్పుడు ఈ చేస్తే మాకు డెవలప్ అయ్యిద్ది, జనం అందరూ స్వేచ్ఛగా బతుకుతాం. అంతేగాని ఈడు ఒక్కట కూడా విధ్వంసం విధ్వంసం విధ్వంసం. ఏం చేశాడు? ఒక్కటన్నా మంచి పని ఏం చేశాడు? అన్నీ చేశానని చెబుతున్నాడు. ఏది చేశాడు? పలాంది వాడు చేశాడని చెప్పుకోమను, చేయటానికి ఏళమేం లేదు. వాడు ఈ ఎప్పటి నుంచో మన రామారావు గారి నుంచి కూడా ఉన్నాయి, ఇవన్నీ ఇచ్చేయి. కాకపోతే నువ్వు పేర్లు మార్చి అదే అని ఇదని పెట్టావు తప్పితే నువ్వేం చేశావు? ఇలా చంద్రబాబు మొత్తం చెబుతున్నాడు, వాడికి ఆ లెక్కలో నువ్వు అసలు ఏది దేని ఎక్కువ చేస్తానని చెబుతున్నావు, నువ్వు ఏది పడ తక్కువే చెప్పావు. కానీ చంద్రబాబు చేస్తాడు. ఆయన ఏంటంటే ఇవాళ ఒక రూపాయి తినకుండా చేసే వ్యక్తి ఆయన. నువ్వు రూపాయి ఇచ్చి 99 రూపాయలు తిన్నాడు నువ్వు. ఇంకా రాష్ట్రం అంతా అప్పులు పాలైపోయి అడుక్కునే స్థితికి వచ్చారు. ఇప్పుడు లోగడ ఏది రాష్ట్రం, ఆ రాష్ట్రం వరకు అట్లా వలసలు వచ్చేవాళ్ళు ఎక్కువ. ఇప్పుడు ఆ రాష్ట్రం లాగా మనం కూడా అవుతున్నాం.
మరి ఈయన చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికంటే ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నాడు కదా, మరి అప్పుడు శ్రీలంక కాదా రాష్ట్రము అని చెప్పి మరి వైసీపీ నాయకులు అడుగుతున్నారు. దీనికేం సమాధానం చెబుతారు మరి మీరు?
ఇప్పుడు ఆ ప్రశ్నకేగా నేను ఇంతకుముందు చెప్పింది, వాడు రూపాయికి 99 రూపాయలు వాడు తినేసి ప్రజలకు రూపాయి ఇచ్చాడు. ఇవాళ చంద్రబాబు 99 రూపాయలు సంపాదించినప్పుడు ప్రజలకు ఇస్తాడు కొంత కొంత. అప్పుడు రాష్ట్రానికి ఇంకో పని చేయడానికి ఉంటుందిగా. 99 రూపాయలు నేను తింటలేదు కదా, వాడు తినేశాడు. తినేసినప్పుడు డెవలప్ ఏడ ఉంటుంది, అప్పులు అయిపోయింది. ఇంక పెట్టింది ఆడుంది, పెట్టలేదు కదా.
చంద్రబాబు పని అయిపోయింది, అందుకనే ఆయన అందరు దూరం పెట్టేస్తున్నారు అనే మాట అయితే వస్తుంది కదా, ఇందులో వాస్తవం ఎంత అంటారు? మరి గుంటూరు మరి చూస్తే కనుక ఈ మధ్యకాలంలో పార్టీ ఫిరాయింపులు అనేది ఎక్కువ, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కూడా మార్పులు బాగా జరుగుతున్నాయి. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
పార్టీ ఫిరాయింపులు అనేది ఆటోమేటిక్గా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వెళ్ళిపోతారు ఎక్కువగా. అది ఇలా అసలు రాజకీయ ఇవాళ ప్రజలే న్యాయంగా ఉన్నారండి. రాజకీయ నాయకులే అటు ఇటు అటు ఇటు పొలంతలు కడుతున్నారు ఏ కాడికి. ఇప్పుడు వాళ్ళు రాజకీయం అనేవాడు ఇవాళ సంపాదనకు తప్పితే వాళ్ళు ప్రజలకు చేద్దామనేవాడు లేడు ఇవాళ.